ఈ మధ్య ఒక ఫ్యాషన్ అయిపోయింది. ఏంటి అంటే ఇష్టం వచ్చినట్టు మూలమంత్రాల బీజాక్షరాలని బయటకు చెప్పేయడం. అది ఏ దేవతదైనా కావచ్చు. ప్రస్తుతం ఇప్పుడు బాగా ట్రెండ్ వారాహి అమ్మవారిది నడుస్తోంది. ఒక ఆవిడ వారాహి మంత్ర బీజాక్షరం చెప్తోంది, ఒకసారి చూద్దాం చూడండి.
ఈ మంత్రం జపించిన తర్వాత కోరిక తీరలేదు అనే వారు ఎవ్వరూ ఉండరు. అంతటి మహిమాన్వితమైన శ్రీ వారాహి అమ్మవారి మంత్రం ఇది. మనసు పెట్టి చేస్తే మనసులో కోరిక నెరవేరుతుంది, కష్టం తొలగిపోతుంది, ఇష్టమైనది ఏదైనా దొరుకుతుంది. మరి మంత్రం చూద్దామా? ఓం హ్రీం శ్రీం ఓం అష్టవారాహి నమః.
ఆవిడ వీడియోలో చెప్పినట్టుగాను ఎవరూ కూడా ఇటువంటి బీజాక్షరాల్ని పఠించవద్దు. దానివల్ల ఎలాంటి దుష్ప్రయోజనాలు వస్తాయి అంటే అవన్నీ బాగా కఠినమైనటువంటి ఉగ్రమైనటువంటి బీజాక్షరములు. ఏదైనా సరే, ఏ అనుష్ఠాన మంత్రం అయినా సరే గురుముఖతః తీసుకోవాలి. ఎవరు పడితే వాళ్ళు చేయకూడదు ఇష్టం వచ్చినట్టు. దయచేసి ఇలాంటి మూర్ఖుల మాటలు, ఇలాంటి మూర్ఖుల వీడియోలు చూడకండి.